దేవుని యొక్క శక్తి అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? దేవుని యొక్క శక్తి వంద సంవత్సరాలు వచ్చినటువంటి ఇస్సా అబ్రహాము శరీరాన్ని బలపరిచింది. తొంభై సంవత్సరాలు వచ్చినటువంటి శారా శరీరాన్ని పిల్లలు పుట్టడానికి బలపరిచింది. ఈ లోకం అయ్యో అయిపోయింది, ఇంకా జరగదు అనుకునే పరిస్థితుల్ని శక్తి కలిగినటువంటి దేవుని యొక్క మాట చేత మళ్ళీ పరిస్థితులన్నిటిని కూడా మార్చగలడు ఆయన. అంత అద్భుత శక్తి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఉంది. మనం దాని గురించి అంటే అయ్యో నా జీవితం ఏంటి, నా పరిస్థితులు ఏంటి అని చింతిస్తున్నావంటే దాని అర్థం ఏంటి తెలుసా? యేసు ప్రభు గురించి నీకు సరిగా తెలియక నువ్వు పొరపాటు భావనలో ఉన్నావు. అద్భుతమైన శక్తి చేత నీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలడు ఆయన. దేవునికి స్తోత్రం. విశ్వసిస్తున్నావా? దేవుని యొక్క లేఖనం ఏవైతే ఉన్నాయో ప్రతి వారం రండి, లేఖనాలు తెలుసుకుందాం, దేవుని యొక్క గొప్పతనం ఏంటో. దేవుని యొక్క శక్తి ఒకవేళ తెలియకపోతే రండి దేవుని మందిరంలో దేవుని యొక్క శక్తి కలిగినటువంటి క్రియలు ఏంటో వివరించుకుని చెప్పుకుందాం.